Welcome to my channel. నేనైతే ఈరోజు ఒక కొత్త రెసిపీ చేసుకుంటున్నానండి. మంచిది సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యము ఒక 2 మినిట్స్ నానబెట్టి ఇలా ఉంచాను అనమాట. దీంతో ఇప్పుడు నేను సగ్గుబియ్యంతో లాడు చేసుకుంటాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన లాడు అనమాట. రెసిపీస్ చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అయితే బాండీ పెట్టుకున్నాను అనమాట. బాండీలో నేను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న బాండీ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడైతే సగ్గుబియ్యం వేసేసుకుంటున్నాను. సగ్గుబియ్యం వేసుకొని మనం ఇలాగా కలుపుతూ ఉండాలండి. సగ్గుబియ్యం అంతా ఇలాగా మెల్ట్ అయిన దాకా కలుపుతూ ఉండాలండి. కలిపిన తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా, ఇలా మెల్ట్ అయింది కదా. ఇప్పుడైతే మనం పంచదార వేసుకోవచ్చండి. పంచదార అయితే నేను ఈ గ్లాస్తో వేసుకుంటున్నాను. చూడండి, షుగర్ వేయగానే ఇలాగ అయింది కదా, మనకి మెల్ట్ అయింది బాగానా. ఇప్పుడైతే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. అయితే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇది అమ్మవారికి నేను నైవేద్యంగా పెడతాను, అలాగే ప్రిపేర్ చేసుకుంటున్నాను సగ్గుబియ్యంతో లాడు. అలాగే ఆల్మోస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం కొంచెం దోసపప్పు వేసుకుందాం. ఆల్మోస్ట్ లడ్డు దగ్గరే పడిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఉండలు చుట్టేసుకుందాం. చూసారు కదా, ఇలాగైతే మనం చేసుకున్న బాల్స్ అన్నీ చేసుకుందాం. చూసారు కదా, మన అమ్మవారికి ఎంతో ఇష్టమైన సగ్గుబియ్యం లాడు అయితే ఇలా తయారయ్యిందండి. సింపుల్ రెసిపీ ఇదైతే అమ్మవారికి నైవేద్యంగా నేను పెడతాను. మా వీడియో కానీ నచ్చినట్టుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్టుకుంటే కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.